నేటి విద్యార్థులకు చదువుతో పాటు టాలెంట్ కూడా ఉండాలని నా పాట అందమైన పాట ప్రోగ్రాం ద్వారా స్టూడెంట్స్ అందరినీ ప్రోత్సహిస్తున్న సీనియర్ మధుర గాయకులందరికీ మా స్టూడెంట్ తెలుగు టీవీ తరపున ధన్యవాదములు.
అనగనగా ఆకాశం ఉంది, ఆకాశంలో మేఘం ఉంది, మేఘం వెనక రాగం ఉంది, రాగం నింగిని కరిగించింది, కరిగే నింగి చినికయ్యింది, చినికే చిటపట పాటయ్యింది, చిటపట పాటే తాకే నేల చిలకలు వాలే చెట్టయ్యింది. రా చిలక నువ్వే కావాలి, నా రా చిలక నవ్వే కావాలి, రాగాల గువ్వై రావాలి, అనురాగాల మువ్వై మోగాలి. అనగనగా ఆకాశం ఉంది, ఆకాశంలో మేఘం ఉంది, మేఘం వెనక రాగం ఉంది, రాగం గిని కరిగించింది, కరిగే నింగి చినికయ్యింది, చినికే చిటపట పాటయ్యింది, చిటపట పాటే తాకే నేల చిలకలు వాలే చెట్టయ్యింది. నా చిలక నువ్వే కావాలి, నా రాచిలక నవ్వే కావాలి, రాగాల గువ్వై రావాలి, అనురాగాల మువ్వై మోగాలి. ఊగే కొమ్మల్లోన చిరుగాలి కవ్వాలి పాడే కచ్చేరి చేసే వేళల్లో, గుండెల గుమ్మంలోన సరదాలే సయ్యాటలు ఆడే తాళాలే వేసే వేళల్లో, కేరింతలే ఏ దిక్కున చూస్తున్నా కవ్వించగా, ఆ ఆ ఆ నీ చెలిమే చిటికేసి నన్ను పిలిచే నీకేసి, నీ చెలిమే చిటికేసి నన్ను పిలిచే నీకేసి, నువ్వు చెవిలో చెప్పే ఊసుల కోసం నేను చేసా పరుగులు తీసి, నా చిలక నువ్వే కావాలి, నా రాచిలక నవ్వే కావాలి. అనగనగా ఆకాశం ఉంది, ఆకాశంలో మేఘం ఉంది, మేఘం వెనక రాగం ఉంది, రాగం నింగిని కరిగించింది, కరిగే నింగి చినికయ్యింది, చినికే చిటపట పాటయ్యింది, చిటపట పాట తాకే నేల చిలకలు వాలే చెట్టయ్యింది. నా చిలక నువ్వే కావాలి, నా రాచిలక నవ్వే కావాలి, రాగాల గువ్వై రావాలి, అనురాగాల మువ్వై మోగాలి. చుక్కల లోకం చుట్టూ తిరగాలి అనుకుంటూ ఊహ ఊరేగే వెన్నెల దారుల్లో, నేను రారమ్మంటూ ఓ తార నా కోసం వేచి సాహసం పంచే సమయంలో, నూరేళ్ళకి సరిపోయే ఆశల్ని పండించగా, ఆ స్నేహం చిగురించి ఏకాంతం పులకించి, అనుబంధాలే సుమగంధాలే ఆనందాలే విరబుస్తూ ఉంటే, నా చిలక నువ్వే కావాలి, నా రాచిలక నవ్వే కావాలి, Anaganaga Aakasam ఉంది, ఆకాశంలో మేఘం ఉంది, మేఘం వెనక రాగం ఉంది, రాగం నింగిని కరిగించింది, కరిగే నింగి చినుకయ్యింది, చినికే చిటపట పాటయ్యింది, చిటపట పాటే తాకే నీళ్ళ చిలకలు వాలే చెట్టయ్యింది. నా చిలక నువ్వే కావాలి, నా రా చిలక నవ్వే కావాలి, రాగాల గువ్వై రావాలి, అనురాగాల మువ్వై మోగాలి.